లో నేను ములుగు జిల్లాకు అలాట్మెంట్ అయ్యాను. అక్కడ అలాట్మెంట్ అయిన కాడ నుంచి త్రీ ఇయర్స్గా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి మేము మా ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ ఆఫీస్కి మా టీం తోటి చాలాసార్లు వెళ్ళడం జరిగింది. గతంలో పిఆర్టీయు సంఘ నాయకులైన శ్రీపాల్ రెడ్డి గారిని, పూల రవీందర్ రెడ్డి గారిని కూడా కలిసాము. కానీ మా సమస్య పరిష్కారం అవుతుంది, మీకు మేము భరోసా ఇస్తున్నామన్న మాట ఎవరి వద్ద నుంచి రాలేదు. ఎప్పుడైతే హర్షన్న ఫీల్డ్లోకి త్రీ వన్ సెవెన్ వాళ్ళ బాధితులకి నేనున్నాను మీ హర్షన్ననంటూ ముందుకొచ్చారో ఆ రోజు నుంచి అసలు మాకు త్రీ వన్ సెవెన్ ఎఫెక్టెడ్గా ఎక్కడో రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పనిచేస్తున్నామన్న బాధ కూడా అనిపించలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా అన్నా అంటే నేనున్నా చెల్లెమ్మ, మీరు టెన్షన్ పడకండి, మీ సమస్యకు నేను పరిష్కరిస్తాను, మీ సమస్య తీరేదాకా అహర్నిశలు నేను మీకోసము కష్టపడి ఈ సమస్యను పరిష్కరిస్తాననేసి చాలాసార్లు మాకు హామీ ఇచ్చారు. మా త్రీ వన్ సెవెన్ బాధితులు ఉన్నారు, స్పౌస్ బాధితులు ఉన్నారు. మేము ఒక ఇరవై మంది ముప్పై మంది Hyderabad వెళ్ళినా అన్న ఎంత దూరంలో ఉన్నా వెంటనే వచ్చి మా అందరితో పరిచయం అయ్యి మా సమస్య తెలుసుకొని మమ్మల్ని అందరినీ మా కన్సల్ట్ అధికారి దగ్గరికి తీసుకెళ్ళి, మహిళలు మా సోది సోదరిమణులు చాలా దూరం నుంచి వచ్చారు, వీళ్ళ సమస్యను పరిష్కరించండి అని అన్న రిప్రజెంట్ ఇచ్చి మా గురించి ఆయన ఎన్నోసార్లు అధికారులను అడిగారు. అంటే నేను ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా మనము ఒక సంఘ నాయకుడి దగ్గరికి కానీ అధికారి దగ్గరికి కానీ వెళ్తే చూద్దాం చేద్దాం అన్నట్టు పంపించేస్తారు. కానీ ఎవరు కూడా నేనున్నా సరే మీ సమస్య తీరుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పిన దాఖలాలు లేవు. కానీ హర్షన్న అంటేనే అదొక ధైర్యం. మా ముఖ్యంగా మహిళా సోదరులు అయితే ఇంతకుముందు ఏ సమస్య చెప్పుకోవడానికన్నా ముందుకు వచ్చేవారు కాదు. కానీ హర్షన్న వచ్చినప్పటి నుంచి ఎంత దూరంలో ఉన్నా డైరెక్ట్ హర్షన్నను కలిసి మా సమస్య చెప్పుకుంటే తీరుతుంది అనే భరోసాతోటి చాలా మంది మహిళలు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కూడా ఈ మధ్య Hyderabad వరకు కూడా వెళ్ళి కమిషనరేట్లో కలుస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం.